Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు చాలా మంచి మంచి టిప్స్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలామందికి యూజ్ అవుతాయి. అంటే దీనికోసం మనం డిఐవై ప్రత్యేకించి చేయడం కానీ లేకపోతే ఏదైనా ఆర్టో క్రాఫ్టో చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మనం చేసుకునే పనుల్లో నుంచి కూడా మనం బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ అంటాం చూసారా, ఆ టైపు టిప్స్ని ఇవాళ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా నచ్చచ్చు. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. చిన్న చిన్నవి బట్ చాలా బాగా యూజ్ అవుతాయి. మనం మామూలుగా ఇంట్లో పప్పు వండుకుంటున్నప్పుడు లేకపోతే పప్పులు పోసుకుని దోశ ఇడ్లీ బ్యాటర్ రుబ్బుకుంటున్నప్పుడు మనం పప్పులను కడుగుతాం కదా, వాటి పైన ఒక లేయర్ వస్తూ ఉంటుంది మనకి. వాటిలో కూడా చాలా పోషకాలు ఉంటాయి. అఫ్కోర్స్ మనం తినం కానీ చెట్లకైతే మాత్రం చాలా బాగా పనిచేస్తాయి. మీరు అడుగుతూ ఉంటారు కదా, అక్క పువ్వులు బాగా పుయ్యాలంటే ఏం చెయ్యాలి అని చెప్పని. ఒక చిన్న పని అంతే. దానికోసం ఏదైనా ఒక పాతది డబ్బానో లేకపోతే ఒక గిన్నె ఏదైనా ఒకటి డెడికేట్ చేసేసుకుని సింక్ పక్కన పెట్టుకుని మనం రోజు కట్ చేసుకునే కూరగాయలు, వాటికి సంబంధించిన తుక్కు కానీ, ఫ్రూట్స్ ఏదైనా తింటున్నా, అరటిపండు అయితే మెయిన్ ఇంకా చాలా ఇంపార్టెంట్, పొటాషియం మంచిగా పువ్వులది పూయడానికి. సో వీటన్నిటిని ఒక రోజంతా నీళ్ళలో నానబెట్టేసి నెక్స్ట్ డే ఆ వాటర్ని వడకట్టి మొక్కలకు పోస్తే కనుక పువ్వులు చాలా బాగా పూస్తాయి. కుండీల్లో పెంచుకునే వాళ్ళకి ముఖ్యంగా ఎటువంటి ఫెర్టిలైజర్స్ వేయాలో ఏమీ తెలియదు అంటూ ఉంటాయి కదా, వాళ్ళకైతే ఇది బెస్ట్ టిప్. మీరు కూడా ట్రై చేయండి. ఇవాళ పొద్దున్నుంచి యూజ్ చేసిన వాటర్ తుక్కు అంతా కూడా రేపు పొద్దునకి వడకట్టేసి ఆ నీళ్లు రేపు పోస్తే కనుక అప్పుడు మంచి రిజల్ట్స్ వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి, ఫుల్ బ్లూమింగ్ వస్తాయి ఫ్లవర్స్ అని. నెక్స్ట్ మనం చెప్పాం చిన్న చిన్నవే మన ఇంట్లో ఉండే విమ్ లిక్విడే మనం రోజు కట్ చేసుకునే నైఫ్స్ వీటిని ఎంతో హైజీన్గా ఉంచుతుంది. మనం ఏంటంటే రోజు కట్ చేస్తాం హడావిడిగా, మళ్ళీ వాష్ చేసేసి ఊరికి అలా పెట్టేస్తూ ఉంటాము. బట్ మూల మూలకి చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఉంటూ ఉంటాయి. క్లీన్ చేయకపోయినా మనమే మళ్ళీ అవే చాకులు you reuse చేస్తూ ఉంటాము. ఎక్కడో ఒకటి బ్యాక్టీరియా కానీ ఏదన్నా మనకు తెలియదు కదా, ఎంత శుభ్రంగా ఉంచుకున్నా. జస్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్కి ఒక్కసారి ఒక పెద్ద బౌల్లో వాటర్ పోసి కొంచెం విమ్ లిక్విడ్ వేసి అన్నీ చక్కగా ఒక్క పది నిమిషాలు నానబెట్టి తర్వాత ఏదైనా ఇలా టూత్ బ్రష్ కానీ మనకి ఇలా చిన్న వైర్ బ్రష్ కూడా ఉంటాయి కదా, మార్కెట్లో దొరుకుతున్నాయి ఇప్పుడు. ఇది నిజంగా చాలా బాగా యూజ్ అవుతుంది. స్టవ్స్ క్లీన్ చేసుకోవడానికి కానీ లేకపోతే ఎక్కడైనా హార్డ్గా పట్టేస్తాయి కదా, కొన్ని కొన్ని జిడ్డుగా ఉంటాయి, వాటికైతే ఈ వైర్ బ్రష్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవి నేను అమెజాన్లో తెప్పించుకున్నట్టున్నాను ఎప్పుడూను. హండ్రెడ్కి త్రీ వస్తాయి మనకి, చాలా మల్టీపర్పస్ యూజ్ అని చెప్పచ్చు. దాంతో జస్ట్ ఒకసారి ఇలా మంచిగా క్లీన్ చేసేస్తే లోపల లోపలికి ఏదైనా సిజర్స్లో కానీ పీలర్ కానీ నైఫ్స్ కానీ ఏదైనా కార్నర్స్లో ఎక్కడైనా ఉన్నా కూడా చూసారు కనిపించకుండా ఇంత డస్ట్ లోపల ఉంది, క్లీన్ చేయడం వల్ల బయటపడింది. లేకపోతే అలాగే మనం చేసేసుకుంటూ ఉంటాము. ఇవంటే చిన్నగా మనం హైజీన్గా ఉండడానికి చిన్న చిన్న చేసుకునే టిప్స్. మనం దీనికోసం ఏమీ రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు, కష్టపడక్కర్లేదు. మనం వంట పని చేసుకుంటూ వంట అయిపోయిన తర్వాత ఒక్క పది నిమిషాల్లో మనం ఇలా క్లీనింగ్ చేసేసుకుంటే నీట్గా ఉన్నట్టు ఉంటాయి అంతే. మనం బద్దకిస్తాం, చిన్న చిన్న పనుల దగ్గర బద్దకిస్తాము, బట్ కొంచెం అలా మెయింటైన్ చేసుకుంటే బాగుంటాయని. ఈ ఫ్లాస్క్ కానీ లేకపోతే హాట్ ప్యాక్స్ కానీ మనం రెగ్యులర్గా యూజ్ చేయము, ఎప్పుడో కానీ అవసరం ఉండదు వాటికి. వాటికి మనం లోపల కబోర్డ్లో పెట్టేసుకుంటే ఎప్పుడైనా అవసరం వచ్చి టక్కని తీస్తే మాత్రం ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది. ఓపెన్ చేయగా నేను మనకేంటో ఇబ్బందిగా అనిపిస్తుంది. ముఖ్యంగా ఫ్లాస్క్లు అయితే అది మనకి ఎప్పుడో కానీ యూజ్ అవ్వదు. సో అలాంటప్పుడు వెంటనే మనం ఇంకొక వాడుకోవాలి తొందరగా అనుకున్నప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. ఇలా న్యూస్ పేపర్ చిన్న చిన్న ముక్కల కింద పీస్ కింద చేసి వాటర్ బాటిల్ క్యాసరోల్ వాటిలో వేసేసి హాట్ వాటర్ పోసి ఒక్క పది నిమిషాలు వదిలేస్తే ఆ హాట్ వాటర్కి ఈ పేపర్ అంతా అబ్జర్వ్ చేసి బ్యాడ్ స్మెల్ అంతా అది అబ్జర్వ్ చేసేసి మనకి ఫ్రెష్నెస్ ఇస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, రిజల్ట్ మనకే తెలుస్తుంది. ఫ్లాస్కులు కొంచెం ఏదో పాత స్మెల్స్ వస్తూ ఉంటాయి కదా, అవన్నీ పోయి మళ్ళీ కొంతసేపు ఎండలో పెట్టుకుని డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ స్టోర్ చేసుకోవచ్చు. సో ఈ టిప్ కూడా చాలామందికి యూజ్ అవుతుందని జంటగా షేర్ చేశాను నేను. నెక్స్ట్ ఫ్రిడ్జ్లో మనం ఇలా ఒక్కొక్కసారి చిన్న చిన్నగా పెరుగు ప్యాకెట్లు అయినా కట్ చేసి పెట్టేస్తూ ఉంటాం. లేకపోతే ఏదైనా కొంచెం స్మెల్ వచ్చే ఏదైనా గమ్మున పెట్టామనుకో ఫ్రిడ్జ్ అంతా పట్టేస్తుంది ఆ స్మెల్. పువ్వులు కానీ ఏదైనా సరే ఒక చిన్న దానికి ఉన్నా సరే ఆ స్మెల్, ఒకవేళ పులిసిన పెరుగైనా పువ్వులైనా ఇంకేదైనా సరే పచ్చళ్ళైనా పట్టేస్తూ ఉంటాయి కదా. మన దగ్గర క్లిప్స్ ఉంటాయి, క్లిప్స్ ఉండకపోతాయి. బట్ ఇలా ఏదైనా మనకి ఇంట్లో రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉంటాయి కదా, లేకపోతే ఆకుకూరలకు వచ్చే రబ్బర్ బ్యాండ్స్ అయినా ఉంటాయి కాబట్టి ఇలా జస్ట్ ఒక నాలుగైదు సార్లు టై చేసేసి పెడితే ఆ స్మెల్ రాదు, పులవడం అవ్వదు, పాడవడం అవ్వదు. దీని స్మెల్ ఫ్రిడ్జ్లోకి, ఫ్రిడ్జ్ స్మెల్ దీనికి పట్టకుండా ఉంటుంది. మనం చిన్న చిన్న మిస్టేక్సే కానీ బట్ చేసేటప్పుడు ఇలా కొంచెం చిన్న శ్రద్ధ తీసుకుంటే కనుక మనం రెండింటి నుంచి జాగ్రత్తగా ఉండొచ్చు. ఒక్కొక్కసారి ఏదైనా పూజలు అవి ఉన్నప్పుడు ఎక్కువ కొబ్బరికాయలు వస్తూ ఉంటాయి, వాటిని ఒకటేసారి చెల్లించలేము, అలానే ఒకటేసారి వాడలేము. బట్ ఇంత ఫ్రెష్గా ఉన్నప్పుడే మనం జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటే కనుక ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు. అన్నిటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి ఏదైనా ఒక మంచి కంటైనర్ టప్పర్వేర్ కానీ లేకపోతే గాజు సీసాలు కానీ కింద ఒక టిష్యూ పేపర్ లేకపోతే పైన ఒక టిష్యూ పేపర్ వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని పప్పు కూరలు పచ్చళ్ళకి ఎప్పుడైనా మనం వాడుకోవచ్చు. ఒకటేసారి వచ్చినప్పుడు అయ్యో వాటిని కనుక నాలుగైదు రోజులు అశ్రద్ధ చేసామో ఫ్రిడ్జ్లో ఎండిపోతాయి ఖచ్చితంగాను, అయ్యో అనుకుంటాం, మళ్ళీ తర్వాత బాధపడుతూ ఉంటాము. ఇప్పుడు అందరూ అయితే హెడ్ ఫోన్ వైర్లెస్సే ఎక్కువ యూజ్ చేస్తారు. బట్ వైర్ యూజ్ చేసే వాళ్ళకంటే ఇయర్ ఫోన్స్ మామూలుగా అలా బ్యాగ్లో కానీ ఆఫీస్ వర్కింగ్ వాళ్ళైతే అలా పడేస్తూ ఉంటాము. మళ్ళీ వాటిని తీసి పెట్టుకోవాలన్నప్పుడు చిక్కులు చిక్కులు పడిపోతూ ఉంటుంది కదా, అది చాలా కష్టం, మనకి ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. ఏదైనా హడావిడిగా ఉన్నప్పుడు ఎప్పుడైనా మనం పెట్టుకుని పాటలు వినాలనుకున్నప్పుడు దీనంతా ఓపెన్ చేయడం ఇదంతా పెద్ద శ్రమ కదా. ఈ చిన్న టిప్ ఏం లేదు, మన దగ్గర ఇలా చిన్న చిన్న క్లబ్ అదే క్లిప్స్ అవి ఉంటాయి కదా, బుక్స్కి వస్తూ ఉంటాయి కదా, వాటిని కనుక మనం ఇలా ఎప్పుడు ఒక్క టూ మినిట్స్ మనం అనుకోకుండా చక్కగా ఇలా ఒక ఫోల్డింగ్లో మంచిగా పెట్టుకుంటే దాని లైఫ్ ఎక్కువగా ఉంటుంది, చిక్కులు పడిపోవడం అంటూ ఉండదు. మనకి ఎంత కావాలో అంత క్లిప్లో తీసి ఆ హైట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసేసుకున్నాం అనుకో, మనకి హ్యాపీగా టెన్షన్ అనేది ఉండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, చిక్కులు పడిపోయి అంత హడావుడి హడావుడిగా అయిపోదు.
చిన్న టిప్పే, ఏదైనా హ్యాండ్ బ్యాగ్స్లో టక్కుని తీసుకోవచ్చు, మనం వాడుకోవచ్చు. ముఖ్యంగా ఆఫీస్ వెళ్ళే వాళ్ళు ట్రావెలింగ్లో ఉన్నప్పుడు వినాలనుకున్నప్పుడు అది తీసి పెట్టడం అనేది పెద్ద శ్రమ కాబట్టి యూజ్ అవుతుంది. నెక్స్ట్ టైలరింగ్ సంబంధించిన కాకపోయినా కూడా చిన్న చిన్న సూదులు అవి ఇంట్లోనే ఉంటాయి. మనం వాటికి ఒక కవర్ ఇస్తారు, ఆ కవర్లో పెడతాం, అది అటు ఇటు మిస్ అవుతూ ఉంటుంది, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ సూదులు కనిపిస్తూనే ఉంటాయి. దానికి కూడా చిన్న టిప్పు, ఇదైతే చాలామంది తెలిసినవి ఇవన్నీ కూడాను, బట్ ఇంకొకసారి గుర్తు చేయడానికి నేను జస్ట్ చేస్తున్నాను. మన పిల్లలకి స్కూ పెన్సిల్స్కి ఇలా లిడ్స్ వస్తూ ఉంటాయి కదా, అవి అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం, చిన్నదే కదా ఏజ్ ఏం యూజ్ అవుతుందిలే అని చెప్పని. బట్ అవి కూడా మనకి ఈ రకంగా యూజ్ అవుతాయి. ఎందుకంటే అంత చిన్న వాటిల్లో పెట్టాలి అంటే అంత చిన్న వస్తువులే ఉండాలి కాబట్టి అవి ఆబ్వియస్లీ నీడిల్సే, ఇంకా అంతకన్నా ఇందులో ఏది పట్టదు. సో నీడిల్స్ అన్నీ కూడా మనం ఇలాంటి దాంట్లో పెట్టుకుని మనం టైలరింగ్ ఎక్కడైతే మనం దారాలు అవి పెట్టుకుంటామో అక్కడ పెట్టుకుంటే కనుక దాని ప్లేస్ అంటూ దానికి ఉన్నట్టు ఉంటుంది. సో మిస్ అవ్వడం అంటూ ఉండదు, గుచ్చుకుంటాయి ఎక్కడికైనా అని ఇబ్బంది కూడా ఉండదు. సో ఇలాంటి చిన్న చిన్నవే కదా, పడేసే ముందు మనకి ఏ రకంగా యూజ్ అవుతుంది అంటే ఒకసారి ఆలోచించుకుంటే ఏదో రకంగా మనకి ఇంట్లో యూజ్ అవుతుంది. దీనికి మనం ఏమి శ్రమ పడక్కర్లేదు, బట్ దాన్ని ఎలా మనకి యూజ్ అవుతుంది అనేది ఆలోచించి మనం యూజ్ చేసుకుంటే సరిపోతుంది అంతే, అంతకన్నా చేసేదే ఉండదు. ఇలాంటి ఫోన్కి కానీ వాచ్లు కానీ ఏవో ఒకటి కంటైనర్స్ ఇలా చిన్న చిన్న వస్తూ ఉంటాయి కదా, వాచ్కి అయితే ఇది పాతది, ఏం యూజ్ అవుతుంది అని పడేస్తుంటూ ఉంటాం మనం. బట్ ఇవి కూడా మనకి ఏదో రకంగా యూజ్ అవుతాయి, అంటే స్టోరేజ్ పర్పస్ ఇవన్నీ. ఇంకేదో కొనుక్కొని మనం బయట తెచ్చుకుని కొనుక్కునే వాటికన్నా మన ఇంట్లో ఉండే వస్తువు మనకి దానికి ఎలా యూజ్ అవుతుంది అనేది ఒకసారి చూసారంటే ఖచ్చితంగాను దీంట్లో మనం చిన్న చిన్నగా ఏవైనా సరే నెయిల్ పాలిష్లు పెట్టుకోవచ్చు, క్లిప్స్ పెట్టుకోవచ్చు, అన్నీ ఒక చోట జమ చేసుకోవచ్చు అనమాట. మనం ఒక్కొక్కటి ఒక్కొక్క చోట ఉండి వెతుక్కోవడం కన్నా దీనికంటూ పర్టికులర్గా ఒక ప్లేస్ పెట్టేసుకుని అందులో మనకు సంబంధించిన వస్తువులు ఏవైనా సరే, ఇవే కాదు క్లిప్స్ అనే కాదు, నెయిల్ పాలిష్లు పెట్టుకోవచ్చు, స్టిక్కర్ ప్యాకెట్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా మన కాటన్ బాల్స్ మన ఫేస్కి యూస్ చేస్తాం చూసారా అవైనా పెట్టుకోవచ్చు, లేకపోతే నెయిల్ పాలిష్ రిమూవర్స్ ఉంటాయి కదా అవేమైనా పెట్టుకోవచ్చు. ఏదైనా సరే మనం యూస్ చేసుకోవచ్చు. పడేసే బదులు మనం దీన్ని మంచిగా ఒక పర్పస్తో యూస్ చేసుకుంటే హ్యాపీగా మళ్ళీ మనం వాడుకోవచ్చు కదా, అంటే స్ట్రాంగ్గా కూడా ఉంటాయి కదా. సో ఈ టిప్ కూడా అందరికీ, ఏదైనా మన జర్నీలప్పుడు కూడా మెయిన్గా ఎక్కడికైనా జర్నీకి వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్లు అన్నీ వెతుక్కోవడం కన్నా, లేకపోతే ఏ దేని దానికి సపరేట్ కంటెంట్ డబ్బాలు అవి ఉన్నాయంటే మనం తక్ దాని తగ్గట్టుగా టక్కని యూస్ చేసుకుని clips, safety pins, sari pins అన్నీ పెట్టుకుని క్యారీ చేయొచ్చు కూడాను. Next and last final tip వచ్చి ఇది కూడా చాలామంది యూజ్ అవుతుంది. ఇలా పాడైపోయిన అదే అయిపోయిన స్టిక్కర్స్ మనం పడేస్తూ ఉంటాం కదా, కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి కొన్ని. ఏం లేదు, ఒక త్రీ టూ సైడ్స్ ఎలాగో వన్ సైడ్ క్లోజ్గా ఉంటుంది, త్రీ సైడ్స్ ఓపెన్ కదా, టూ సైడ్స్ మాత్రం మనం స్టాపిల్ తోటి స్టాప్లింగ్ చే స్టాపిల్ చేసేసి పెట్టుకున్నామంటే దాంట్లో లోపల మన ఐడి కార్డ్స్, ఏదైనా బ్యాంక్కి సంబంధించిన కార్డ్స్ కానీ ఏమైనా చక్కగా పెట్టుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే పడిపోవడం కానీ, లేకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క చోట వెతకడం, తీయడం, జారిపోతాయన్న టెన్షన్ ఉండదు. అన్నీ ఒకసారి మనం కావాలనుకున్నప్పుడు తీయచ్చు, మళ్ళీ హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. సో దీనికేం మనం ఖర్చు పెట్టక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. ఇవి ఏవో చిన్న చిన్న టిప్స్ మీకు సరదాగా షేర్ చేయాలనిపించింది. మీకు ఏదైనా యూజ్ అయితే కనుక తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు వీడియోని. ఏదైనా ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక మీరు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఈరోజు వీడియో, చిన్నగా simple tips, but no D I Y, no కష్టపడ్డాలు ఏమి ఉండదు. సింపుల్గా మనం చేసుకునే ఇంట్లో వేస్ట్ అని పడేసే వాటితోటి యూ చేసుకునే చిన్న చిన్న టిప్స్. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.